CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
విశాఖపట్నం జిల్లా సింహాచలం భూములను గూగుల్ డేటా సెంటర్ కు అప్పనంగా ప్రభుత్వం అప్పజెప్తుంది అంటూ అందుకు నిరసిస్తూ సోమవారం విశ్వహిందూ పరిషత్ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు పట్నం సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా సచివాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో కోట్లు విలువ చేసే శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంకు చెందిన భూమిని హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఒక ప్రైవేటు సంస్థకు అప్పజెప్పే నిర్ణయాన్ని మానుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లమని చెప్పి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రజా ఫిర్యాదుల వేడుకలో వినతిపత్రం సమర్పించారు.
ఓం నమో వెంకటేశాయ. నేను పట్నం సురేందర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్తు చిత్తూరు జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు కలెక్టర్ ఆఫీస్, చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కు విశ్వ హిందూ పరిషత్తు కార్యకర్తలందరూ కూడా విచ్చేశారు. అందుకు కారణం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క వైజాగ్ దగ్గర ఉన్న సింహాచల ఆలయ భూములను అప్పనంగా ప్రైవేట్ వారికి కట్టబెట్టడం అనేది చాలా దుర్మార్గం అది. ఎందుకంటే ఈరోజు ఆలయ భూములు అనేది కేవలం ఆలయ పరిరక్షణ కొరకు, ఆలయ అభివృద్ధి కొరకు మాత్రమే ఉపయోగించాలి. కానీ అలా కాకుండా ప్రైవేట్ వ్యక్తులకు, వ్యాపారాలకు, ఈ యొక్క పరిశ్రమలకు అప్పచెప్పడం అనేది చాలా దుర్మార్గం. ఈరోజు మీరు పరిశ్రమలు చేస్తే ఉద్యోగాలు వస్తాయంటారు, నిజమే, కాదని చెప్పము. కానీ వాటికి మీకు భూములు ఎంతో ఉన్నాయి, ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎన్నో ఉన్నాయి. మరి అవన్నీ వదిలేసి ఈరోజు కోట్ల విలువైన భూమిని ప్రైవేట్ వ్యక్తులకు పరిశ్రమల పేరుతో మీరు కట్టబెట్టడం అనేది వేరే ఎక్కడా దొరకదా? ఈ ఆలయ భూములే మీకు దొరికిందా? ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆలయ భూములు పరీక్షించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయ భూములు పరిరక్షించే దిశలో పోరాటాలు చేస్తుంది. కాబట్టి ఏ ప్రభుత్వమైనా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఉన్న ప్రభుత్వమైనా సరే, ఎప్పుడు కానీ ఆలయ భూములు దయచేసి వాటి జోలికి రావద్దండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మొన్న మొన్న ఈ యొక్క హైందవ శంఖారావం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఆలయాలపైన ప్రభుత్వం పెత్తనం ఉండకూడదు, వాటి నుండి దూరంగా రావాలనే ఉద్దేశంతో మేము పోరాటాలు చేస్తున్నాము. కాబట్టి ఇంకేదైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క పరిశ్రమలకు ఇచ్చిన ఆ యొక్క భూములను వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ చిత్తూరు జిల్లా డిమాండ్ చేస్తోంది. కాబట్టి ఆ యొక్క దీంట్లోనే ఈరోజు మన కలెక్టర్కు ఒక వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి గారికి ఇవ్వమని ఇస్తున్నాము. జై హింద్.
నమో వెంకటేశాయ. నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠ మందిర సభ్యుని. ఈరోజు విషయం ఏమంటే, మన ఆంధ్రప్రదేశ్ సింహాచలం దేవాలయ భూముల్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కు తీసుకోవాలా. ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, మీకు హిందూ దేవాలయాల భూములు తప్పిస్తే వేరేవి మీ దృష్టికి రావా? కాబట్టి దీన్ని ఖండిస్తున్నాము. మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని దేవాలయాల భూముల్ని దేవుళ్ళకే అప్పగించాలని, అది హిందూ సంప్రదాయ, హిందూ సంస్థలే వాటి గురించి ఆలోచన చేసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి ఈరోజు మెమోరాండం ఇస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్తు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికి ముఖ్య కారణము ప్రభుత్వము యొక్క దేవాలయ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి అన్యాక్రాంతంగా అప్పచెపుతున్నారు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ప్రభుత్వానికి ఎప్పుడు భూములు కావాలన్నా మన దేవాలయ భూములే వస్తాయి, కానీ దీని మీదే అప్పచెప్తారే కానీ వక్ఫ్ బోర్డు మీద వెళ్ళరు. కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రభుత్వానికి వినియోగించింది ఏమనగా, దేవాలయ భూముల్ని దేవాలయ పరిరక్షణకు మాత్రమే ఉపయోగించాలి. ఆ యొక్క బాధ్యతని హిందూ సంఘాలకి అప్పచెప్పాలని విశ్వ హిందూ పరిషత్తు డిమాండ్ చేస్తున్నది. జై శ్రీరామ్.